చంద్ర చంద్ర
ఇది ఆనందించే సమయమా, ఏడ్చే సమయమా? బాధ అనిపించట్లా మీకు ఎవరికి? I said they have to correct it. Break చేయమని చెప్పండి. ఇంతమంది పోలీసులు ఉన్నారు, క్రౌడ్ బ్రేక్ చేయలేరా మీరు? Are you doing it on purpose? Are you doing it on purpose? సంఘటన జరిగాక కూడా మీకు బాధ్యత లేకపోతే ఎట్లా? బ్రేక్ చేయండి అందరినీ, బ్రేక్ చేయండి, చేయండి.
దీనికి బాధ్యులైన వారిని ఖచ్చితంగా వారికి బాధ్యత తీసుకొని వారికి ఎలాంటిది పడాలో అది దాని శిక్ష అంటావా, చర్యలు ఉంటాయి ఖచ్చితంగా. ఒకటే చెప్పాను, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది, బాధ్యత తీసుకుంటున్నా, క్షమాపణలు ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ, వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ, ఏడుకొండలవాడి భక్తులందరికీ, హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి, క్షతగాత్రులైన వారికి, ప్రతి ఒక్కరికి, ప్రాణాలు కోల్పోయిన కుటుంబ వారికి, వారి బంధు వారి కుటుంబంలో కుటుంబాలకి, స్నేహితులకి, బంధువులకి తప్పు జరిగింది. మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది. రెండు చేతులెత్తి క్షమాపణలు అడుగుతున్నాను.
క్లియర్.
చూడండి, ఎస్పీ గారు ఇక్కడ ఎస్పీ గారు దగ్గరలో ఉండండి.
ఎవరున్నారు ఇక్కడ? టైంలో ఎవరున్నారు ఇక్కడ? ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది? టైం కూడా ఉంది. సారీ, ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్
ఒక
అంబులెన్స్
eight forty eight forty eight forty మనకి అంటే స్టాంపీడ్ జరిగింది.
డ్రైవర్ ఇక్కడ లేడని చెప్పి నాకు అదిగా నాకు అడిగింది అని చెప్పాలి. ఎందుకు జరిగింది? You to answer, no excuses. Here afterwards
Five ఓ క్లాకే తీసుకోమని చెప్పాం సార్.
నేను అడిగింది ఏమంటే బీ క్లియర్, అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that. అందరూ ఎవ్రీబడి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా, తమాషా అనుకోవద్దు.
మీరు ఎందుకు ఇవ్వరు? పద్ధతి ప్రకారం పనిచేసి బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి. మీరంతా తమాషా అనుకోవద్దు. రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ నాకు చూడు, గేటే కదా నేను అడిగేది. ఆ గేటు ఈ గేటు ఉంది. ఒకవేళ ఆవిడని తీసుకుపోవాలంటే ఈ గేట్ వాడచ్చు, ఈ గేట్ వాడచ్చు. ఆ గేట్లో ఎందుకు తీసుకెళ్ళాలి?
ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాను. ఆ నిర్ణయాల్లో మీరు చూస్తే ఆరు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. అదే సమయంలో ఆ ఆరు కుటుంబాలు కూడా ఎస్ లావణ్య విశాఖపట్నం, శాంతి విశాఖపట్నం, బుద్దేటి నాయుడు బాబు నర్సీపట్నం, రజని విశాఖపట్నం, నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూర్, అదే మరిగా మల్లిగా వీళ్ళు మెట్టు సేలం, వీళ్ళు మొత్తం ఆరు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా ఇస్తాం. ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా వర్కౌట్ చేసి చేస్తారు. వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు. ఈ రెండు కూడా వాళ్ళు మన టీటీడీ చేస్తారు.